I P L twenty twenty five సీజన్లో CSK జట్టుకు మరోసారి ధోని కెప్టెన్సీ బాధ్యతలు అయితే నిర్వహించబోతున్నాడు. రెగ్యులర్ కెప్టెన్ అయిన రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా ఈ ఐపీఎల్ సీజన్కి దూరం అవడంతో CSK మేనేజ్మెంట్ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలోనే ఈ నిర్ణయం పైన మాజీ ఆటగాడైన రాబిన్ ఉత్తప్ప సంచలన కామెంట్స్ అయితే చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, జట్టులో ఎన్నో లోపాలు ఉన్నాయి, ముందుగా వాటిని సరిచేయాలి. అంతేగాని ధోనిని తిరిగి కెప్టెన్గా చేసినందువలన పరిస్థితులు వాటికవే చక్కబడిపోవు. రుతురాజ్ లాంటి కీలక బ్యాటర్ స్థానాన్ని ఎవరితో భర్తీ చేస్తారు? ఈ లోటును ఎలా పూడ్చుకుంటారు? ఫామ్లో ఉన్న బ్యాటర్ను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? డెవన్ కాన్వే పంజాబ్తో మ్యాచ్లో రిటైర్డ్ అవుట్ కావడానికి ముందు అరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక రచిన్ ఆరంభం నుంచే పరుగులు రాబట్టేందుకు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇలాంటి సమయంలో రుతురాజ్ లాంటి సాలిడ్ బ్యాటర్ లేకుండా మీరు ఎలా ముందుకు వెళ్ళగలుగుతారు? ధోనిని కెప్టెన్గా చేసినంత మాత్రాన CSK తలరాత మారిపోదని అతనైతే కామెంట్స్ చేస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.